హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీ ముందుకు ఒక వన్ బీహెచ్కే ఫ్లాట్, అందమైన ఫ్లాట్ తోటి మీ ముందుకు వచ్చామండి. ఈ ఫ్లాట్ వచ్చేసి east facing one B H K flat, near by Bhimavaram. Bhimavaram నుంచి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో, అంటే భీమవరం నుంచి శృంగవృక్షం వెళ్ళే దారిలో విశాఖోడేరు పక్కన గొర్లమూడిలో అయితే ఈ హౌస్ ఉందండి. ఈ హౌస్ వచ్చేసి చాలా క్వాలిటీగా కస్టమర్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఉండడానికైతే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. అనుకోకుండా ఇప్పుడు సేల్ చేయాలి అనుకున్నారు. ఈ ఫ్లాట్లో వర్క్లు అయితే మొత్తం పూర్తిగా కంప్లీట్ అయిపోయినాయండి. సీలింగు, టైల్స్, పెయింట్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక కిచెను, హాలు, బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూము, అలాగే బయట కామన్ బాత్రూమ్ కూడా ఉందండి ఈ ఫ్లాట్. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి కస్టమర్ ఇరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారండి. లైట్గా నెగోషియబుల్ ఉంటుంది. ఒకసారి మీరు ఎవరైతే ఈ ఫ్లాట్ తీసుకోవాలనుకుంటున్నారో డైరెక్ట్గా వచ్చి చూసి కస్టమర్తో మాట్లాడుకోండి. స్క్రీన్ మీద కస్టమర్ ఫోన్ నెంబర్ ఉంటుంది. ఈ హౌస్లో వచ్చేసి వాటర్, బోర్ వాటర్ అయితే అవైలబుల్గా ఉందండి. అలాగే డ్రైనేజీ వాటర్ వెళ్ళడానికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ హౌస్ వచ్చేసి పక్కా వాస్తు ప్రకారం కట్టారండి. ఈ హౌస్ కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్ కస్టమర్కే ఫోన్ చేయండి. కస్టమర్ ఫోన్ నెంబర్ వచ్చేసి eight seven nine zero six four two double eight nine.